శేర్లింగంపల్లి చందానగర్ బతుకమ్మ సంబరాలు వి పూజిత జగదీశ్వర్ గౌడ్ మరియు శ్రీ కృష్ణ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ సాంప్రదాయ పండుగ బతుకమ్మ సంబరాలు పీజేఆర్ స్టేడియంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ Aryavysya corporation chairman Shrimati Kalva Sujatha, fisheries development corporation chairman Mettu Sai, social media chairman Sama Rammohan Reddy, corporator Dodla Venkatesh Goud, Congress senior నాయకులు రఘునందన్ రెడ్డి, మిరియాల రాఘవరావు, ఉరుటి వెంకట్రావు, యాదగిరి గౌడ్, యువ నాయకుడు కాట్ల చంద్రశేఖర్ రెడ్డి, మిరియాల పీతం, అనిల్ కుమార్ యాదవ్, మైనార్టీ నాయకులు హయాజ్ హైమద్ ఖాన్ అలీ. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి మహిళా సోదరిమణులు, నాయకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
నవరాత్రుల సందర్భంగా ఈ రోజు శేర్లింగంపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఘనంగా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా శేర్లింగంపల్లి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మహిళా సోదరులందరికీ బతుకమ్మ మరియు నవరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా జరుగుతున్నందుకు ప్రత్యేకించి మా కోసం పనిచేసే అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.
మన శేర్లింగంపల్లి నియోజకవర్గంలో చందానగర్ డివిజన్లో జగదీశ్వర్ గౌడ్ అండ్ పూజా జగదీశ్వర్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగ జరపడం జరుగుతుంది. దీనికి మీరు చూస్తే కానీ ప్రతి ఒక్క శేర్లింగంపల్లియే కాదు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి కూడా మన స్త్రీలందరూ వచ్చి ఆనందంగా చాలా ఆహ్లాదంగా జరుపుకుంటున్నారు. ఈ యొక్క పండగ ఇప్పుడు మనకి చూస్తే టైము 9:30 అవుతుంది. అయినా కూడా ఎటువంటి అలసట లేకుండా కూడా బాగా చాలా బాగా ఆడుతున్నారు. ఈ యొక్క క్రెడిట్ అంతా కూడా జగదీశ్వర్ అన్నకి దక్కుతుంది. ఎందుకనంటే మా ఈ యొక్క శేర్లింగంపల్లి ప్రజల్లో జగదీశ్వర్ అన్న, పూజ జగదీశ్వర్ అన్న ఎట్లా అంటే రాముడు సీతలాగా మాకు ఇక్కడ. ఎందుకంటే ఎటువంటి ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ఆపద ఉన్నా, ఏదున్నా కూడా ఒక్కసారి కానీ ఫోన్ కాల్ చేస్తే కూడా ఎన్ని రాత్రి 1 గంటైనా, 2 గంటలకైనా, 3ంటికైనా కూడా అన్న ఈ యొక్క ప్రాబ్లం ఉంది, అమ్మ ఇలాంటి ప్రాబ్లం ఉంది అని అంటే వెంటనే రెస్పాండ్ అయ్యే మనుషులు వీళ్ళు. వీళ్ళకి ఇంతమంది జనాలు చూస్తే మీకు తెలుస్తుంది ఎంత అభిమానం ఉందో అని. ఆయన ప్రజాసేవే కాకుండా కూడా ఏది ప్రభుత్వ ఉన్న పథకాలు కానీ, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన పథకాలు కానీ ప్రజలకి తీసుకెళ్ళి ప్రతిసారి సీఎం రిలీఫ్ ఫండ్ అయినా కానీ కూడా ప్రతి ఒక్కరికి చేరేలాగా ఎంతో కృషి చేస్తున్నారు. రానున్న కాలంలో మన జగదీశ్వర్ అన్న గారు మరిన్ని పదవులు అధిగమించాలని మేమందరం కోరుకుంటున్నాము. అలానే ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మాకు అందులో చాలా ఆనందంగా, ఇంకో ఆనందకరం ఏంటంటే అది చందానగర్ డివిజన్లో ఏర్పాటు చేయడం అనేది చాలా భాగ్యంగా ఫీల్ అవుతున్నాను. ఆ చందానగర్ డివిజన్లో ఏర్పాటు చేసి ఇలా ఈ విధంగా ఆహ్లాదకంగా ఒక్క చుక్క వర్షం కూడా ఇవాళ పడలేదు. అది దేవుడు ఒక సీసీలు ఉన్నట్టు ఉన్నాయి అన్నగారి మీదను వాళ్ళ కుటుంబ సంపద మీద. ఈ యొక్క వేదిక తరపు నుంచి కూడా నేను మన శేరిలింగంపల్లి ప్రజలకి మళ్ళీ మన విచ్చేసిన
బతుకమ్మ సందర్భంగా శేరిలింగంపల్లి పరిధిలోని పీజేఆర్ గ్రౌండ్స్లో ఈరోజు బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో వేలాది మహిళలు మరి ఎంతో సంతోషంగా బతుకమ్మ చుట్టూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది.
కాపీ రైట్లు పడతాయి యూట్యూబ్లో పెడితే అట్లా.
ప్రత్యేకించి ఈ నవరాత్రులు దసరా సందర్భంగా అమ్మవారిని వివిధ రూపాల్లో మరి స్వరూపాలను పూజించడం జరుగుతుంది.
సాంగ్స్ ఆపాలి.
ఈ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం కూడా రానున్నటువంటి భవిష్యత్తు అమ్మ శక్తి యొక్క సహకారం కానీ వారి యొక్క కృపా కటాక్షం వారి కుటుంబం పైన, సమాజం పైన ఉంటూ సుభిక్షంగా ఉంచాలన్నటువంటి సంకల్పంతో ఈ బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది.
అదే లేదంటే కావదు, ఏదని కావదు బయట. సౌండ్ తగ్గించండి.
ఆ క్రమంలో ఇక్కడ మరి ఈ కార్యక్రమానికి వేలాది మంది మహిళలు రావడం, దాంతోపాటు ముఖ్య అతిథులు రావడం, డివిజన్ సంబంధించినటువంటి పుర ప్రముఖులు రావడం, ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక వేడుకగా మరి జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అనుగుణంగా ప్రకృతి కూడా ఈరోజు సహకరించడం జరిగింది. వరుణదేవుడు కూడా కరుణించడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసే క్రమంలో యువజన నాయకులు, పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, మహిళలు అందరూ మరి సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మీడియా కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరి రానున్నటువంటి భవిష్యత్తు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మరి ప్రజలకు ఎంతో ఆమోదంగా ఉంటా ఉన్నాయి. అదేవిధంగా ఎలాంటి దుష్ట శక్తులు ఒక ప్రభావం ప్రభుత్వం పైన ఉండకుండా సుభిక్షంగా ఉండే విధంగా ప్రజలు ఈరోజు 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడం, అదే మాదిరిగా అన్ని రంగాల్లో కూడా పెద్దపీట వేసి అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క పాలనలో తెలంగాణ రాష్ట్రం ఇంకా సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి వర్ధిల్లే విధంగా భగవంతుని అమ్మవారి కృప ఉండాలని చెప్పేసి, అదే మాదిరిగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, సహకరించినటువంటి అందరికీ, మీడియా కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా నుంచి ఏదన్నా మీకు ఇబ్బంది అయితే కూడా పెద్ద మనసు చేసుకొని క్షమించాలని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాం.